తూర్పుగోదావరి జిల్లా Nidadavole నియోజకవర్గం పెరవలి మండలంలో ఎస్ఆర్కే రైస్ మిల్లులో బీరువాను పగలగొట్టి నగదు కాజేసిన దొంగలు అరెస్ట్. చాకచక్యంగా పట్టుకున్న పెరవలి పోలీసులు 12,45,000 రూపాయల నగదు స్వాధీనం, ఆరుగురు దొంగల అరెస్ట్. రైస్ మిల్ గుమస్తాతో పాటు మరో ఐదుగురిని అరెస్టు చేసిన పెరవలి పోలీసులు. రైస్ మిల్ గుమస్తా తందాసి కామేశ్వరరావే కీలక పాత్రధారిగా గుర్తించిన పెరవలి పోలీసులు. చాకచక్యంగా దొంగలను అదుపులోకి తీసుకుని 12,45,000 రూపాయల నగదును రికవరీ చేసిన Nidadavolu circle inspector Veeravalli Srinivas, Peravali SI Pulapa Apparao మరియు సిబ్బంది. రైస్ మిల్ గుమస్తా తందాసి కామేశ్వరరావు, గూడాల కరుణకుమార్, మానుపాటి యేసుబాబు, జోగి పెంటయ్య, నీలంశెట్టి నాగరాజు, వారధి రాజులను అరెస్టు చేసిన పెరవలి పోలీసులు.